అండి, నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మకర రాశి వారి కోసం ఒక మంచి వీడియో అయితే చేసుకోబోతున్నాం. ఎందుకంటే ఫిబ్రవరి ఫస్ట్ వీక్ నుంచి కూడా మన జీవితంలోని ఒక మూడు సంఘటనలు, మూడు సంఘటనలు మహా అద్భుతమైనటువంటి విషయాలు జరగబోతున్నాయి. గత నాలుగైదు సంవత్సరాల నుంచి మన జీవితంలో కదలలేనటువంటి పనులన్నీ కూడా ముందుకి కదలబోతున్నాయి. అలాగే మనం అనుకుంటున్నటువంటి ప్రతి మనిషి జీవితంలో ప్రతి సంవత్సరంలో ఒక మూడు నెలలు అంటే ఒక నైంటీ డేస్ గోల్డెన్ పీరియడ్ అంటాం. అది కూడా ఈ ఫిబ్రవరి ఫస్ట్ వీక్ నుంచి కూడా స్టార్ట్ అవబోతుంది. కాబట్టి ఇన్ని శుభవార్తలు మన ఫిబ్రవరి ఫస్ట్ వీక్ నుంచి మన జీవితంలో జరగబోతున్నాయంటే నిజంగా మన అదృష్టం అనే చెప్పుకోవచ్చు మకర రాశి వారికి. అలాగే మకర రాశి వారికి పిల్లల కోసం మనం ఏదైతే మన పంచి ప్రాణాలైనటువంటి మన పిల్లల భవిష్యత్తు కోసం మనం ఏదైతే ఆలోచిస్తున్నామో వాళ్ళకి ఆరోగ్య విషయంలో అవ్వచ్చు, వాళ్ళ కెరియర్ విషయం అవ్వచ్చు, వాళ్ళ చదువు విషయంలో అవ్వచ్చు, వాళ్ళకి మంచి ఉద్యోగ విషయంలో అవ్వచ్చు, అవన్నీ కూడా సక్సెస్ సాధిస్తారండి పిల్లలు. ఎందుకంటే ఒక చదువుకున్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళు చదువులో ముందు ముందంజుంటారు. అలాగే ఎవరైతే ఆరోగ్యం కోసం మన పిల్లలకి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉన్నాయండి, అసలు బాగుండటం లేదండి అని చాలామంది మన కామెంట్స్‌లో పెడుతుంటారు. వాళ్ళకి ఆరోగ్యం అనేది బాగుంటుంది. ఎందుకంటే మకర రాశి వారికి ఏదైతే గోల్డెన్ పీరియడ్ అనేది స్టార్ట్ అవబోతుందో ఆ గోల్డెన్ పీరియడ్‌లో వాళ్ళు అనుకునేటువంటి పనులన్నీ కూడా సక్సెస్ సాధిస్తారండి. ఎందుకంటే వాళ్ళు ఒక మంచి చదువు చదువుకున్నారు, ఒక బెస్ట్ మంచి కంపెనీకి రెజ్యూమ్స్ పెట్టుకున్నారు, మరి ఉద్యోగంలో స్థిరపడాలనుకుంటున్నారు. అలాంటి వారికి ఒక మంచి ఉద్యోగం అనేది రావడం. అలాగే మేము ఉద్యోగం చేస్తున్నామండి, మరి ఒక ఇంకో కంపెనీకి ఒక మంచి ప్యాకేజ్ కోసం మేము రెజ్యూమ్స్ పెట్టుకోవచ్చా, చేంజ్ అవుదాం అనుకుంటున్నాం అనుకునేటువంటి వారికి కూడా ఒక మంచి గొప్ప అవకాశం రావడం. అలాగే ఇటు విదేశీ చదువులు చదువుకుందాం అనుకునేటువంటి ప్రయత్నాలు చేస్తున్నటువంటి విద్యార్థులకి కూడా చాలా చక్కగా వాళ్ళ ప్రయత్నాలన్నీ సఫలీకృతం అవ్వడం. ఇలా వాళ్ళు అనుకుంటున్నటువంటి మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లల భవిష్యత్తు కోసం, వాళ్ళు బాగుండడం కోసం మనం వాళ్ళకి ఏదైతే మనం కోరుకుంటున్నామో మనసులో అవన్నీ కూడా వాళ్ళకి జరిగే అవకాశం ఉంది. అలాగే మంచి వివాహ అంటే వివాహం శుభకార్యాల కోసం అంటే మ్యాచెస్ కోసం మనం చాలా ప్రయత్నాలు చేస్తున్నాం గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి కూడా. మరి వాళ్ళకు ఒక మంచి సంబంధం వస్తుందా అనుకునేటువంటి వారికి కూడా ఒక మంచి సంబంధం అనేది రావడం. ఇలా మకర రాశి వారి కుటుంబంలోని భార్యాభర్తల మధ్యన ప్రేమ, అనురాగం, ఆప్యాయత అనేది చాలా చక్కగా ఉండడం. ఇటు మన వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా చాలా చక్కగా వ్యాపారం అనేది డెవలప్ అవ్వడం. మనకి ఏమైనా చిన్న చిన్న రుణ బాధలు ఉంటే అవన్నీ కూడా తీర్చుకోవడం. ఇలా ఇటు వ్యాపార రంగంలో ఉన్న వారికి, ఇటు ఉద్యోగ రంగంలో ఉన్న వారికి కూడా వాళ్ళ మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరడంతో పాటుగా వాళ్ళకి ఆరోగ్యం అనేది బాగుండడం. ఇలా ప్రతి విషయంలో కూడా మనకి పాజిటివ్, పాజిటివ్, పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయండి. ప్రతి విషయంలో కూడా మనం ఏదైతే మన జీవితంలో ఎప్పటి నుంచో గత నాలుగైదు సంవత్సరాల నుంచి మన మనసులో ఒక కోరిక అనేది ఉండిపోయింది. ఆ కోరిక నెరవేరితే బాగుండు, ఆ కోరిక నెరవేరితే బాగుండు అని ప్రతి దేవుణ్ణి కూడా మనం కోరుకుంటున్నాం. ఆ కోరిక మనకి ఫిబ్రవరి ఫస్ట్ వీక్లోనే మనకి ఆ కోరిక నెరవేరే అవకాశం ఉంది. ఇలా భగవంతుని యొక్క ఆశీర్వాదంతో మన మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ నెరవేరడంతో పాటుగా మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లల భవిష్యత్తు కూడా చాలా చక్కగా ఉండిపోతుంది. మనకు రావాల్సినటువంటి డబ్బు ఏదైతే ఉందో అది మన చేతికి అందుతుంది. మనం ఇవ్వాల్సిన వాళ్ళందరికీ కూడా అప్పులు ఏమైనా ఉంటే అవన్నీ కూడా తీర్చుకోగలుగుతాం.
ధనం ఆదాయం అనేది చాలా చక్కగా గ్రోత్ అనేది పెరుగుతుంది. ఇలాగ మన ఇంట్లో అందరికీ కూడా ఆరోగ్యం బావుంటుంది. ఇలా మనం ఏదైతే అనుకుంటున్నామో నా జీవితంలో ఏదైతే గోల్డెన్ డేస్ తొంభై డేస్ ఒక అద్భుతంగా ఉండబోతున్నాయని మనం ఏదైతే మొదలు అనుకుంటున్నామో అవన్నీ కూడా సక్సెస్‌ఫుల్‌గా మన జీవితంలో ప్రతి పని కూడా ముందుకు సాగబోతోంది. ఇంకా చాలా చాలా విషయాలు తెలుసుకుందామండి. అందుకే ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి విషయాలు మనం తెలుసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ్ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.